రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కార వేదికకు అధిక ప్రాధాన్యతనిస్తోందని, పీజీఆర్ఎస్ కార్యక్రమంలో వచ్చిన అర్జీలను అత్యంత ప్రాధాన్యత అంశాలుగా పరిగణిస్తూ సంతృప్తి స్థాయిలో పరిష్కారం చూపాలని, రీఓపెన్కు తావు లేకుండా చూడాలని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ జిల్లా అధికారులను ఆదేశించారు. సోమవారం ఉదయం Tirupati జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్లో Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ అర్జీదారులకు గౌరవప్రదంగా కుర్చీ ఏర్పాటుతో వచ్చిన అర్జీదారులకు త్రాగునీటి సౌకర్యం కల్పించి వారి సమస్యలను సావధానంగా వింటూ అర్జీలు స్వీకరించారు. జిల్లాలోని డివిజన్, మండల స్థాయి వరకు ఆర్డీఓలు, తహసీల్దార్లు, ఎంపీడీఓలు తదితర అధికారుల వీడియో కాన్ఫరెన్స్ అనుసంధానంతో అర్జీదారుల సమస్యలపై అధికారులతో అక్కడికక్కడే వర్చువల్ విధానంలో మాట్లాడి పరిష్కారం చూపుతున్నారు. ఈ సందర్భంగా పీజీఆర్ఎస్ అర్జీలను నిర్దేశిత గడువులోపు పరిష్కరించాలని, పెండింగ్ అర్జీలను నిర్ణీత గడువులోగా అర్థవంతంగా పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించారు. జిల్లా కలెక్టర్తో పాటు జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్, డిఆర్ఓ నరసింహులు తదితర అధికారులు ప్రజల నుండి అర్జీలు స్వీకరించారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారుల నుండి వినతిపత్రాలు స్వీకరించి ఆన్లైన్లో నమోదుతో అర్జీదారులకు రసీదులు అందించారు. రెవెన్యూకు 94, టిడ్కోకు 1, పంచాయతీరాజుకు 13, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కు 8, గృహ నిర్మాణ శాఖకు 2, పోలీసు శాఖకు 8, సర్వే అండ్ ల్యాండ్ రికార్డ్స్కు 7, మెడికల్ అండ్ హెల్త్కు 2, రవాణా శాఖకు 1, సెర్పుకు 2, పరిశ్రమలకు 1, తుడాకు 1, విద్యుత్ శాఖకు 1, ట్రైబల్ వెల్ఫేర్కు 5, రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్స్కు 2, అటవీ శాఖకు 1, పంచాయతీరాజ్ ఇంజనీరింగ్కు 1 వెరసి 150 వినతులు రావడం జరిగిందని, సంబంధిత అధికారులందరూ వచ్చిన అర్జీలపై ప్రత్యేక దృష్టి పెట్టి వేగవంతంగా పరిష్కరించాలని స్పందనకు హాజరైన వివిధ శాఖలకు సంబంధించిన జిల్లా అధికారులను కలెక్టర్ ఆదేశించారు.